వీధి కుక్కల విషయంలో దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు దేశవ్యాప్తంగా సంచలనమవుతోంది. కొందరు ఈ తీర్పును ఆహ్వానిస్తుంటే జంతు ప్రేమికులు మాత్రం ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ రోడ్డెక్కారు. సెలబ్రిటీలు కూడా సోషల్ మీడియా వేదికగా తమ విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఢిల్లీలో వీధి కుక్కల కేసులో ఆగస్టు 11వ తేదీన ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఆ పిటిషన్లపై సుప్రీం ధర్మాసనం స్పందిస్తూ తీర్పును రిజర్వ్ చేసింది. అయితే ఢిల్లీలో వీధి కుక్కలు కనిపించకుండా చేయాలని, వాటిని షెల్టర్ హౌజ్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఇటీవల తీర్పిచ్చింది. ఈ నేపథ్యంలో సుప్రీం తీర్పును ఖండిస్తూ పలు పిటిషన్లు దాఖలయ్యాయి. అయితే జయం అపరిచితుడు హీరోయిన్ సదా మాత్రం సుప్రీంకోర్టు తీర్పును తీసుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. తనకు ఏం చేయాలో అర్థం కావటం లేదని చెబుతూ ఆమె గుక్కపట్టి ఏడ్చిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. టాలీవుడ్ నటి సదా వీధి కుక్కల విషయంలో సుప్రీంకోర్టు తీర్పును తీసుకుని తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. ఆ వీధి కుక్కల గురించి ఆలోచిస్తేనే తన మనసు ముక్కలవుతోందని వెక్కి వెక్కి ఏడ్చింది. దేశ రాజధాని ఢిల్లీలో సుమారు 3 లక్షలకు పైగా వీధి కుక్కలున్నాయని, వాటన్నింటికీ 8 వారాల్లో ప్రభుత్వం షెల్టర్స్ ఎక్కడ సిద్ధం చేయగలరు? ఇది జరగని పని. వాటన్నింటినీ షెల్టర్లలో ఉంచడం సాధ్యపడదు కాబట్టి చివరకు చంపేసే పరిస్థితి వస్తుంది. మాస్ కిల్లింగ్స్ జరుగుతాయని భయమేస్తోందని సదా ఆవేదన వ్యక్తం చేసింది. రేబీస్ నియంత్రణ కోసం వీధి కుక్కలకు వ్యాక్సిన్లు వేయకుండా మున్సిపల్ సిబ్బంది, ప్రభుత్వం ఏం చేసిందని, యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రాంకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి ఉంటే పరిస్థితి ఇక్కడిదాకా వచ్చేది కాదని సదా అన్నది. ఇప్పటికే యానిమల్ లవర్స్, ఎన్జీఓలు తమ వంతు సహాయం చేస్తున్నా ప్రభుత్వ మద్దతు చాలా తక్కువ ఉందని తెలిపింది. ఇళ్లలో కుక్కలు, పిల్లులు పెంచుకునే ప్రతి ఒక్కరూ ఈ తీర్పుకు వ్యతిరేకంగా ముందుకు రావాలని, లేని పక్షంలో జంతు ప్రేమికులమనే హక్కు మనకి లేదన్నారు. ఇండియా లాంటి దేశంలో ఇలాంటి తీర్పు వస్తుందని ఊహించలేదని, వీధి శునకాల గురించి ఆలోచిస్తేనే మనసు ముక్కలవుతోందని, తనకేం చేయాలో తెలియటం లేదని బాధపడింది. ఎవరిని కలవాలి, ఎక్కడ నిరసన చేయాలి, ఏదీ తోచట్లేదని ఆవేదన వ్యక్తం చేసింది. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలనని, ఈ తీర్పు తనను లోలోపలే చంపేస్తోందని, వీధి కుక్కలను చంపటం కరెక్ట్ కాదని చెప్పింది. ఇటువంటి తీర్పు వచ్చినందుకు మనమంతా సిగ్గుపడాలని, దయచేసి ఈ తీర్పు వెనక్కి తీసుకోవాలని హీరోయిన్ సదా వెక్కి వెక్కి ఏడిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. మరి ఇంత వ్యతిరేకత మధ్య దేశ సర్వోత్తమ న్యాయస్థానం తమ తీర్పుని ఏమైనా వెనక్కి తీసుకుంటుందా వేచి చూడాలి.